హాయ్ అండి, నా పేరు EstherThomas. మీరు చూస్తున్నారు EstherThomas daily vlogs. కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో తీయకూడదు అనుకున్నాను, నాకు కూడా హెల్త్ సరిగ్గా బాగాలేదనమాట. వీడియో ఎందుకు తీస్తున్నానంటే నేను యూట్యూబ్ చూస్తూ ఉంటే ఇంకా ఖాళీగానే ఉన్నా కదా, హెల్త్ కూడా బాగాలేదని వీడియో చూస్తుంటే కన్న తండ్రి తొమ్మిదేళ్ల బిడ్డని, కన్న బిడ్డని ఎంత శారీ శారీరకంగా వాడుకుంటున్నాడంటే అంత శారీరకంగా వాడుకుంటున్నాడు. ఆ వీడియో చూసిన తర్వాత మీతో shere చేసుకోవాలా ఈ విషయం గురించి అని నేను ఈరోజు వీడియో తీస్తున్నానండి. ఏం లేదండి, ఈరోజు ఒక వీడియో చూసిన, కన్న తండ్రి ఒక బిడ్డని, తొమ్మిదేళ్ల చిన్న బిడ్డని శారీరకంగా అనుభవిస్తున్నాడు. ఆ పిల్ల అసలు చిన్న బిడ్డ, కూతురు కూతురు కన్న బిడ్డ ఆ మనిషికి మృగమావాడు, మనిషేనా అసలు? ఈ విషయము నేను ఆ వీడియో చూసినప్పటి నుంచి నాకు చాలా అంటే చాలా, ఏంది ఈ ప్రపంచం ఇంత గలీజ్గా అవుతుంది, ఇంత నీచంగా నీచంగా అయిపోతుంది. ఏదైనా ఈ ఒక ఆడదానితో మాట్లాడుతున్నారు, ఒక ఆడదానితో ఉంటున్నారంటే శారీరకంగా శారీరకంగా వాడుకోవడానికి ఒక ఆడది, శారీరకంగా వాడుకోవడానికి ఒక ఆడది, ఆడదంటే ఇంకా దానికేనా? కన్న బిడ్డనే ఇలా చేస్తాంటే సమాజంలో ఇంకా ఆడపిల్లల్ని చంపుతున్నారు, ఆడపిల్లల్ని పుట్టించుకోకుండా ఉన్నారంటే ఈటాడికి చూసే కన్నా పుట్టించుకోకుండా ఉండడమే బెటర్ అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే చాలా వరకు ఆ వీడియోలో మన సమాజంలో జరిగేటివి ఆ ఛానల్లో చూపిస్తున్నారు. వేదాన్ అనే ఛానల్లో, ఛానల్ పేరు కూడా చెప్తున్నాను చూడరి. వాడు మృగమా, రాక్షసుడా, మనిషేనా అసలు? వానికి ఖచ్చితంగా అంగం కొయ్యాలండి. మే ఇలా చెప్పకూడదు ఛానల్లో, నేను ఎప్పుడు చెప్పలేదు. ఒక బిడ్డని, కన్న బిడ్డనే వాడు శారీరకంగా అనుభవిస్తున్నాడంటే వానికి అంగం ఖచ్చితంగా కొయ్యాల, వానికి ఆపరేషన్ చేపియాల, వానికి కాళ్ళు చేతులు నరికి ఒక మూలన పెట్టాల వాడిని ఖచ్చితంగా. ఎందుకు ఇంత నేను చాలా అంటే చాలా బాధపడుతున్నా. ఇంకొక విషయం ఏంటంటే కన్న బిడ్డని అలా చేసే విషయము వాళ్ళ తల్లికి తెలుసంట, వాడి వాళ్ళ అమ్మకు తెలుసంట. వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఇలానే ఖచ్చితంగా ఒక చెయ్యో కాలో ఇరగొట్టి జీవితాంతం వాళ్ళు బాధపడేలా చేయాలి. వాళ్ళు చంపకూడదు, చంపితే వాళ్ళకు కూడా తెలియదు. ఇంకా వాళ్ళు ఏంటంటే ఒక కాలో చెయ్యో తీసేస్తే వాళ్ళు జీవితాంతం బాధపడతారు. ఎంత బాధ అంటే, అరే నా బిడ్డని ఇలా చేసినందుకు, శారీరకంగా వాడుకున్నందుకు నాకు కాలు తీసేసినారు, నాకు ప్రైవేట్ పార్ట్ కోసేసినారు అనే బాధ వాళ్ళకు జీవితాంతం ఉండాలి. అవన్నీ వాళ్ళని చంపకూడదు, వాళ్ళకు శిక్ష వేయ కూడా వేయకూడదు. ఆ విషయము ఎవరు చేయాలంటే, ఇప్పుడు బిడ్డ ఉంది కదా, ఆ పాపను తొమ్మిదేళ్ల పిల్లని కనింది కదా ఆ తల్లి, ఆ తల్లి చేయాల. ఆ తల్లి కూడా చేయలేదంటే ఆమె ఏం చేస్తుంది? ఆమె మనిషేనా? వాడు ఒక పశువు, మొగాడంటేనే ఒక పశువు, అందరినీ కాదు కొంతమందిని అంటున్నా. చాలా సమాజంలో ఎంత చీప్గా బిహేవ్ చేస్తున్నారంటే అంత చీప్గా బిహేవ్ చేస్తున్నారు. చిన్న పిల్లలండి, చిన్న పిల్లలు.
బయటి వాళ్ళంటే ఏమో అనుకోవచ్చు, చిన్న పిల్ల ఇంట్లో తండ్రి చేస్తే, తండ్రి శారీరకంగా వాడుకుంటే ఎవరికి చెప్పుకుంటుంది? ఎవరికి చెప్పుకుంటుంది చెప్పండి? సమాజంలో ఎవరికి చెప్పుకుంటుంది? ఒకానొకప్పుడు స్కూల్లో సేమ్ మా క్లాస్లో కూడా సమాజం సమాజం ఇది జరిగిన విషయం చూడండి. స్కూల్లో నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఫోర్త్ క్లాస్ నా తోటి పిల్లకి ఇదే సిచ్యువేషన్ జరిగింది. నిజం చెప్తున్నా, నాలుగో తరగతి అప్పుడు నేను నాలుగో తరగతి మా నా మామూలుగానే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటుంటే నేను మా ఊర్లో మా కానాల విలేజ్లో ఇలానే ఒక ఒక పాపకు జరిగింది. ఆ పాప వాళ్ళ చిన్నాన్న అనమాట, తండ్రి కాదు కానీ చిన్నాన్న, వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడే. అంటే రోజు మంచి మంచిగా కొని పెట్టడము, అన్నీ తెచ్చి పెట్టడం చేస్తుంటే ఆ పిల్ల ఆ చిన్నాన్నతో వెంట వెళ్ళింది. చిన్నాన్న చెల్లెలకి తీసుకుపోయి ఆ పిల్ల మీద ఆగి మానసికంగా శారీరకంగా వాడుకోవాలని చూసినాడు, వాడుకున్నాడు కూడా. ఆ పిల్ల ఎలాగోలా తప్పించుకొని వాళ్ళ చిన్నాన్న నుంచి ఎలాగోలా తప్పించుకొని వచ్చి ఇంట్లో చెప్పింది, చిన్నాన్న ఇట్లా చేసినాడు నాకు, చిన్నాన్న ఇట్లా చేసినాడు, చిన్నాన్న చిన్నాన్న తండ్రి తర్వాత తండ్రి, తండ్రులే ఇలా చేస్తుంటే ఎవరికి చెప్పుకుంటారండి? ఇలా చేసినాడు అని వెంటనే వాళ్ళు స్టేషన్కి తీసుకుపోయి కొట్టడం, ఆయన రిలీజ్ అయినాడు. సమాజం ఎంత చీప్గా అంటే అంత చీప్గా, అసలు ఆడదానంటే వాడుకునేది, ఆడదంటే వాడుకునేది అలానే ఉన్నారండి చాలా వరకు. తల్లికి తెలుసు తండ్రి తండ్రి ఇలా చేస్తున్నాడని, ఆ పిల్ల ఎవరికి చెప్పుకుంటుంది చెడు చెప్పండి? చాలా అంటే చాలా బాధ వేసింది నాకు. నా క్లాస్మేట్కి ఒక అమ్మాయికి జరిగింది సేమ్ ఇలానే, నేను పేరు చెప్పను కానీ నా క్లాస్మేట్కి ఒక అమ్మాయికి జరిగింది సేమ్ అదే సిచ్యువేషను. జంతువుల కంటే మరీ హీనంగా, జంతువులు అంటే మేలు, ఒక ముద్ద ఇస్తే విశ్వాసంగా ఉంటాయి, మరీ చీప్గా తయారవుతున్నారు ఈ మనుషులు. ఒక కన్న బిడ్డని ఇలా శారీరకంగా వాడుకునే వానికి ఖచ్చితంగా అంగం కోసేయాలి. అంగం కోసి వానికి ఒక కాలన్నా చెయ్యన్నా ఇరగొట్టి వాడి జీవితాంతం, వాడు బతికిన జీవితాంతం వాడు అటనే ఉండాలని నేను ఖచ్చితంగా అయితే ఈ వీడియో ఆ వీడియో చూసినప్పటి నుంచి నేను ఖచ్చితంగా మన ఛానల్లో షేర్ చేయాలా, మన ఛానల్లో అందరికీ షేర్ చేయాలని నేను ఈ వీడియో తీస్తున్నా. మామూలుగా అయితే వాయిస్ వీడియోలో ఇయ్యలేదు, వాయిస్ మళ్ళీ తర్వాత ఇస్తున్నాను. ఇప్పుడు చాలామంది ఆడపిల్లలు పుడుతున్నారు, ఆడపిల్లలు పుడుతున్నారంటే ఇట వేస్ట్ ముండా నా కొడుకులు ఉన్నారు కాబట్టి ఆడపిల్లలు వద్దనుకుంటున్నారు, అది విషయం.